చూసిన వాళ్ళు వెళ్ళిపోవాలి. అన్న, చూసిన వాళ్ళు పోవాలని చెప్పండి.
మహారాజ్! గణపతి! గజపతి! భూపతి! అశ్వపతి! సువర్ణ రత్న శ్రీపతి! అష్టావధాన జాగృత! అష్టావధాన వేషిత! న్యాయాలంకార మండిత! శస్త్ర శాస్త్ర పారంగత! రాజనీతి ధురంధర! ప్రౌఢ ప్రతాప పురందర! క్షత్రియ కులావతంస! సింహాసనాధీశ్వర! రాజాధిరాజ! యోగిరాజ! శ్రీమంత! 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 శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ की! శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ की! శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ की! జై భవానీ! జై భవానీ! జై భవానీ! హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ్!
అందరికీ నమస్కారం. మేము ఇక్కడ విశ్వముఖ మిత్ర మండలి నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు మేము శివాజీ ఛత్రపతి గణపతి పెట్టినాం కాబట్టి శివాజీ స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఛత్రపతి శివాజీ మహారాజ్, ఆయన పూర్తి పేరు శివాజీ షహాజీ భోస్లే. ఆయన ఫిబ్రవరి 19వ తారీఖున 1930 సంవత్సరాన మహారాష్ట్రలోని పూణే జిల్లాలో శివనేరి అనే కోటలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు షాహాజీ భోస్లే మరియు జిజియాబాయి. జిజియాబాయి తనకెంతో ఇష్టమైన శివ పార్వతి అంటే శివ భవాని అనే వాళ్ళిద్దరి పేర్లు కలిపి ఆయనకి శివాజీ షాహాజీ భోస్లే అని వాళ్ళ నాన్న పేరుతో కలిపి పెట్టారు. ఆయన మన దేశానికి ధైర్యాలతో ఎంతో మేల్కొల్పుతూ యుద్ధాలు ఎలా ఆపించాలి, మన భారతదేశాన్ని దోచుకున్న వాళ్ళ మీద వాళ్ళు మన దేశం నుంచి పారిపోయే విధంగా యుద్ధాలు చేశారు. ఆయన ఎంతో కత్తి సాములో గొప్ప కీర్తివర్త. అలాగే ఆయనకి తన తల్లిగారు చిన్నప్పుడే కత్తిని అందించి ఈ దేశం యొక్క మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన దేశాన్ని దోచుకున్న వాళ్ళని హతమార్చాలని ఆయనకి చిన్నప్పటి నుండే కత్తిని అందించారు. ఆయనకి ఎంతో యుద్ధంలో ఎన్నో నైపుణ్యాలు కలిగించింది తన తల్లిగారే జిజియాబాయి గారు. అలాగే ఆయన తెలివితనంతో తను ఎన్నో పూహాలు పండి తన రాజ్యాన్ని సుసంపంగా చివరి వరకు 1880 వరకు ఆయన తీసుకొచ్చారు. ఆయన చివరకు అంత అంటే ఆయన 23 సంవత్సరాలు మొత్తం ఆయన పరిపాలించింది మన భారతదేశానికి. ఆయన ఎంతో మంది రాజులకి మన భారతదేశానికి స్ఫూర్తినిచ్చారు. మన భారతదేశాన్ని దోచుకునే వాళ్ళని మనం ఇక్కడ మన భారతదేశంలో ఉండనివ్వకూడదు, వెళ్ళగొట్టాలి, మన దేశానికి స్వాతంత్రం రావాలని ఆయన ఎంతో పోరాడాడు. ఆయనకి గుర్తింపుగా ఆదర్శనంగా పిల్లలందరికీ తెలియాలని మేము ఈ సంవత్సరం ఛత్రపతి శివాజీ గణపతిని తీసుకొచ్చాం. పిల్లలందరినీ చైతన్యం కల్పించాలా, యుద్ధాన్ని ఎలా ఛేదించుకోవాలి అని మొత్తం చెప్పారు. ఆయన 1674వ సంవత్సరాన జూలై 12వ తేదీన ఆయన పేరు శివాజీ షాహాజీ భోస్లే మాత్రమే. ఛత్రపతి అనే బిరుదు ఆయన పట్టాభిషేకం రోజున అంటే 1674వ సంవత్సరాన జూలై 12వ తారీఖున ఆయనకి ఛత్రపతి అనే బిరుదునిచ్చారు. కనుకనే మనం ఇప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని మనం ఇప్పుడు చెప్పుకుంటాం ఆయన గురించి. ఆయన ఎన్నో కీర్తి సంపన్నులయ్యారు. తన తల్లి గారు దేశాన్ని ఎలా మార్పు తీసుకురావాలి, దోచుకున్న వాళ్ళని ఎలా ద్వేషించాలి, మన భారతదేశం నుంచి ఎలా వెళ్ళగొట్టాలి అని ఎప్పుడు దాని గురించి ఆలోచించేవాళ్ళనమాట. అలా మేము ప్రతి సంవత్సరం ఏదో ఒక థీమ్ తో గణపతి తెస్తున్నాము. ఈ సంవత్సరం పిల్లలు ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు మన మీదకి యుద్ధానికి వస్తున్నారు. ఇప్పుడు పిల్లలకి సడన్ గా మన మీదకి యుద్ధానికి వస్తున్నారు, ఎక్కడి నుంచో వస్తారు మనకు తెలియదు కదా. శత్రువులు ఎప్పుడు ఎక్కడ ఎలా దాడి చేస్తారో ఎవరికి తెలియదు. కాబట్టి పిల్లలలో యుద్ధ సంపుణ్యాలు కూడా నేర్చుకోవాలి. అందరిలో దేవభక్తి రావాలి, దేశభక్తి రావాలి, అందరిలో మతభేదం ఉండకూడదు, స్త్రీలను గౌరవించాలి అనే దాంతో మేము ఈ సంవత్సరం ఈ థీమ్ తో ఛత్రపతి శివాజీ మహారాజ్ ది తీసుకొచ్చాం. అలాగే మేము ప్రతి సంవత్సరం ఏదో ఒక థీమ్ తో, పోయినసారి దేశభక్తి గురించి అంటే జై జవాన్ జై కిసాన్ గురించి పెట్టాం. ఆ తర్వాత బొట్టు ఎలా పెట్టుకోవాలి అలా ప్రతి సంవత్సరం గత 8 సంవత్సరాలుగా ఏదో ఒక థీమ్ తో మా విశ్వముఖ మిత్ర మండలి వాళ్ళు ఏదో ఒక థీమ్ తో మట్టి వినాయకుడు మాత్రమే మేము చేపిస్తాము. ఏ పీస్ ఇప్పుడు మాత్రం కెమికల్స్ వాడి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడుతున్నారు. మాలో మా గణపతిలో ఎటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేదు. మేము ఇప్పుడు చెరువులో వేసే నిమజ్జనం చేసేటప్పుడు ఈ మట్టితో చేసిన గణపతి వేస్తే ఇందులో మట్టిలో ఉన్న ఇమ్యూనిటీస్ బ్యాక్టీరియా, కొన్ని యూస్ఫుల్ బ్యాక్టీరియాస్ ఉంటాయి, అవన్నీ చేపలకి హాని కాకూడదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వేయడం వల్ల చేపలకి, చెరువులో ఉన్న మృగాలకి అన్నిటికీ హాని కలుగుతుంది. కాబట్టి మేము అలా చెయ్యకూడదు. ప్రతి సంవత్సరం మట్టి గణపతినే పెడతాము. మాలో మతభేదం లేదు. మేము ఫ్రెండ్స్ అందరు కలిపి ఈ విశ్వవినాయక మిత్ర మండలి, మా మండలి పేరే విశ్వ వినాయక మిత్ర మండలి. మిత్రాలు అంటే మిత్రులందరూ కలిసి ఎంతో ఎంతో వేరే వేరే కులాలు ఉంటారు, కానీ మాలో మతభేదం లేదు. శివాజీ ఛత్రపతి లాగా ఒకే మతంతో అందరినీ గౌరవిస్తామని ఈ థీమ్ ఈ సంవత్సరం ఈ పిల్లల్లో చైతన్యం కలిగించాలి. పెద్దల్లో కానీ ముసలల్లో కానీ ఎవ్వరికి ఎటువంటి మతభేదం లేకున్నట్ట మేమందరూ ఒకటే అని ఈ కమిటీ ఈ సంవత్సరం తీసుకొచ్చారు.
ఎక్కడ పెట్టినావా గణపతి? ఏ ఏరియా?
రాజరాజేశ్వరి నగర్.
మీ పేరుమా?
వైష్ణవి.
అందరికీ జై శ్రీరామ్. ఆదోని, కర్నూలు డిస్టిక్ ఆదోని, రాజరాజేశ్వర నగర్, శ్రీ విశ్వముఖ వినాయక మిత్రమండలి మా టీం పేరు. మేము గత 23 సంవత్సరాల నుంచి పెడుతున్నాము. ఇది 23 ఇయర్స్ ఇది. మేము గత 8 ఇయర్స్ నుంచి ఏదో కాన్సెప్ట్ తీసుకుంటున్నాము. మేము ఫస్ట్ కాన్సెప్ట్ తీసుకోవడము హిందువులు బొట్టు పెట్టుకోవడం. అంటే హిందువులు చాలా మంది బొట్టు లేకుండా వెళ్తున్నారు. ఫస్ట్ ఆ కాన్సెప్ట్ తీసుకొని పెట్టినాము, జనాల రెస్పాన్స్ వచ్చింది. తర్వాత ఏం తీసుకున్నాము, మనం భోంచను ఎట్లా అంటే ఎట్లా చెప్పులు వేసుకొని భోంచేస్తాం, నిలబడి భోంచేస్తాం, ఎలా భోంచేయాలి అని ఆ థీమ్ తీసుకున్నాం. నెక్స్ట్ ఏం తీసుకున్నాం, అర్ధనారీశ్వర్ తీసుకున్నాం. అర్ధనారీశ్వర్ గురించి తెలపాలని ఆయనే తీసుకుని ఆయనే తెలుపు. తర్వాత జై జవాన్ జై కిసాన్ అంటే జవాను ఒక కిసాను మన వెనుముక్కలు అంటే వాళ్ళు దేశానికి వాళ్ళు తీసుకున్నాం. తర్వాత రీసెంట్ గా వెంకటస్వామిలో కొంచెం ఇష్యూ జరిగింది, దాని గురించి తీసుకున్నాం. ఇంకా తర్వాత పోయినసారి అయోధ్య తీసుకున్నాం. ఈసారి ఛత్రపతి ఎందుకు తీసుకున్నామంటే ఈ చిన్న చిన్న పిల్లల్ని, ఆడపిల్లల్ని ఎక్కడ చూసినా ఏదో ఒకటి చేయడము, 60 ఏళ్ళ ముసలోడు ఏదో చేయడం. కానీ ఛత్రపతి స్త్రీ పక్క చాలా అభిమానం ఆయనకి, స్త్రీలను చాలా గౌరవిస్తాడు. అది తీసుకొని చేసినాం. ఇంకోటి ఐకమత్యం లేదు మన హిందువులకి, మొత్తానికి వచ్చి ఐకమత్యం లేదు. ఛత్రపతి మన హిందువుల కోసం ఎంత పోరాడాడో, ఆయన ఏం చేశాడో అని అన్ని బోర్డులతో సహా పెట్టేసినాం. అందుకోసమే మా పిల్లలంతా ఆలోచించినాం, ఛత్రపతి విగ్రహం పెడదాము, ఆయన స్త్రీ పట్ల చాలా గౌరవం ఉంది, మన హిందువుల గురించి చాలా పోరాడాడు, మనం ఆయన థీమ్ తీసుకొని పెడదామని చెప్పినారు. మేము ఆలోచించి ఆయన థీమ్ తీసుకొని మేము పెట్టినాము.
మాది ఒకటే ఒకటే, మన హిందువులంతా ఒకటై ఐకమత్యమై జరుపుకోవాల ప్రతి ఒక్క పండుగ. నేను ప్రతి ఒక్క మండి వాళ్ళకి ఒకటే చెప్పేది ఏంటంటే, మనము పెట్టేదే విగ్రహాన్ని, గణపతి విగ్రహాన్ని, ఆయన ఏదో ఒక థీమ్ తీసుకొని పెట్టండి. ఎందుకంటే సినిమాలు పెట్టకండి, ఏది పెట్టకండి, మనకి మెసేజ్తో మనల్ని చూసి ఇంకొకరు ఏదో థీమ్ పెట్టాలని. ఇప్పుడు ఆదోనిలో ఇంతకుముందు చాలా మంది థీమ్ పెట్టలేదు, మేము పెట్టినాం, గత 8 ఇయర్స్ పెడుతున్నాము. మమ్మల్ని చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చి అడుగుతున్నారు మాకు, అన్నా మీరు ఈసారి ఏ కాన్సెప్ట్ తీసుకుంటారు, మేము ఏం ఇలా చేస్తే బాగుంటుందని మాకు కూడా వచ్చి సలహా తీసుకుంటున్నారు. మాకు సంతోషం. అలా తీసుకొని ఆదోని అంతా అలా థీములతో పెట్టాలని మేము కోరుకుంటున్నాం. ఇంకోటి, ప్రజెంట్ జనాలు వచ్చేది గణపతి చూడనీకి. నేను ఒక రెండు మూడు దగ్గర చూసినాను ఈ ఇయర్, అంటే అంత అబ్జర్వ్ చేయలేదు, ఈ ఇయర్ చూసిన. ఒక గణపతి మాట్లాడుతున్నారు 17,000 చెప్తారు, ఇంకో గణపతి 15,000 చెప్తారు, 2,000కే 15,000కే తీసుకుంటున్నారు. ఆ గణపతి కళ ఉందా లేదా అది ఏం చూడడం లేదు, డబ్బు తక్కువ వచ్చిందా లేదా. అదే డీజే కాడ పోతే లక్షల్లో లక్షన్నర అడిగిన అన్న కూడా 2 లక్షలు పోన్లే డీజే పెడదామని అంటున్నారు. కానీ నేను ఒకటే చెప్పేది, మళ్ళీ ఏం తప్పు అనుకోద్దండి మిండా ప్రతి ఒక్క వినాయక మిత్రమండలి వాళ్ళకి. ఎందుకంటే ఫస్ట్ మన కాడ వచ్చే భక్తులు వినాయకుని చూడడానికి, ఆ వినాయకుని మనం ఏం పెడుతున్నాం, ఎట్లా పెడుతున్నాం, మన హిందూ సంప్రదాయానికి సరిపోతుందా లేదా అని చూసుకొని పెట్టండి. ఎందుకంటే మీరు డీజేకి అయితే లక్షలు పెడుతున్నారు, వినాయకునికి వేల్లో వేల్లో పెట్టడానికి ఆలోచిస్తున్నారు. కొద్దిగా ఇది ఒక్కటే దృష్టి పెట్టుకొని మీరు చేయండి. ప్రతి ఒక్కటి మాలక ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకొని పెట్టండి, జనాలకి ఏదో ఒకటి తెలపండి. మామూలుగా కూర్చోబెట్టండి, మేము వద్దనము. సినిమా హీరోలు తీసుకొని ఏదో తీసుకొని పెట్టకండి, మన దేశం గురించి పెట్టండి, మన హిందూ సాంప్రదాయం గురించి పెట్టండి, స్త్రీల పట్ల పెట్టండి, ఏదో ఒక థీమ్ తీసుకొని పెట్టాలని మేము కోరుకుంటున్నాము. ఇది ఇంకోటి, మా టీం లాగా ప్రతి ఒక్క టీంలో ఉండాలి. ఎందుకంటే ఈ సెట్టింగ్ అంతా మేమే చేసుకునేది, బయట వాళ్ళు ఒక్కరు లేదు. ప్రతి ఒక్క వర్కర్ మా దాంట్లో ఉన్నారు. కుల మతాలు భేదాలు లేవు మాకు. అందరూ మా టీంలో ప్రతి ఒక్క వర్కర్, పెయింటరు, కార్పెంటరు, సెంటరింగ్ వాళ్ళు, బెల్దారు అందరూ ఉన్నారు. అందరు కలిసే మేము చేసుకుంటున్నాం. ఒక్కరిని మేము అడగడం లేదు. మా సొంత డబ్బులతో, మా ఖర్చులతో, ఏదైనా దాతలు ఇచ్చిన దాంతో మేము చేసుకుంటున్నాం, అంతే తప్ప మాకు ఎవ్వరు స్పాన్సర్ లేదు, ఏం లేదు. గత 2 ఇయర్స్ నుంచి మాకు స్పాన్సర్లు వాళ్ళే వచ్చి మాకు ఫోన్ నెంబర్లు ఇచ్చి వాళ్ళే వచ్చి వాళ్ళే హెల్ప్ చేస్తున్నారు మాకు. కానీ మేమైతే హార్డ్ వర్క్, చాలా హార్డ్ వర్క్ కష్టపడుతున్నాం పిల్లలందరూ. ఈ సెట్టింగ్ మొత్తం 7 డేస్ రాత్రి పగులు కష్టపడ్డాము.
ఎన్ని రోజులు పట్టింది టైం?
7 రోజులు అయిందన్న ఇది పట్టడానికి. అంతా మా టీమే చేసుకున్నాం, బయట వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్క వర్కర్ మా దాంట్లో ఉన్నారు, మేమే కష్టపడి చేసుకున్నాం.
మీ పేరు?
నా పేరు రాజు అన్న.